అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈ వీడియో చాలా కాలంగా చేయాలనుకుంటున్నాను. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. అంటే విజ్ఞానము అనేక రూపాల్లో ఉంటుంది, అలాగే అజ్ఞానం కూడా అనేక రూపాల్లో ఉంటుంది. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఆరోగ్యంలో ఇప్పుడు ప్రతిదీ ఏదో రోగాన్ని మనిషి ఆపాదించుకుంటున్నాడు, దానికి అనేకమైన వస్తువులు వెతుక్కుంటున్నాడు, మందులను వెతుక్కుంటున్నాడు. ఆ మందుల వల్ల సాధన చాలకపోయినట్లయితే ప్రకృతి నుంచి ఏదో ఒక దాన్ని వెతుక్కుంటున్నాడు. అలాంటి వాటిలో మధుమేహ రోగులకు ముఖ్యంగా జామకాయ ప్రతి వాళ్ళు ఇష్టపడేటువంటిది కాయ. అయితే జామకాయలో అది ఉంది, ఇది ఉంది, అది ఉంది, ఇది లేదు, అది దానివల్ల ఇదవుతుంది అనేటువంటి ఎన్నో ఉదరగొట్టేటువంటి ఉపన్యాసాలు, వీడియోలు అనేకం ట్రోలింగ్ చేస్తున్నాయి. కానీ అయితే మధుమేహ రోగులకి మధుమేహం అంటే ఏమిటో ఎవరికి చాలామందికి తెలియదు. ఒక్క ప్రశ్న నేను వేస్తాను, మధుమేహం అనేది దేనికి ఎవరికి వస్తుంది? మనిషికి మాత్రమే ఆ రోగం వస్తుంది. అంటే ఉత్పత్తి అయిన చక్కెర శరీరంలో తీసుకున్నటువంటి విధానంలో ఉండేటువంటి మార్పుల వల్ల ఆ చక్కెర చక్కెరగానే ఉండిపోయి అది ప్రయోజనం లేకుండా అయిపోయింది. అంటే ప్రయోజనం లేని పనులు మనిషి చేస్తున్నాడని అవగాహన చేసుకోవాలి. ఇది ఎవరికి అక్కర్లేదు. ఏదో రోగం ఉంది, మందు ఉంది, మందు ఉంది, రోగం ఉంది, ఇదేగా జీవితం అంతా కూడాను. అయితే జాంకాయ అంటే మళ్ళీ దీనికి సైంటిఫిక్ నిపుణులు ఏంటంటే క్యాలరీస్ అనేటువంటిది ఇచ్చేసారు. అంటే శక్తిని, ఎనర్జీని క్యాలరీస్లో కొలుస్తారు కాబట్టి తక్కువ క్యాలరీలు తీసుకోండి, తక్కువ పని చేసిన వాళ్ళు తక్కువ క్యాలరీలు. అది నిజమే. పని చేసే సోమరిపోతుకి ఎందుకండి క్యాలరీస్ అత్యధిక ఆహారం? అంటే రుచికి తినేసి తిని తొంగుంటే ఏమవుతుందని చెప్పి ఒక దాంట్లో రావు గోపాలరావు గారు అన్నారు ఒక సినిమాలో. అయితే ఈ విధంగా మనం చేస్తుంటే జాంకాయలో ఏంటంటే తక్కువ క్యాలరీలు ఉన్నాయి కాబట్టి అది మధుమేహ రోగులు పనికొస్తుంది. అంటే తక్కువ క్యాలరీలు అంటే ఎక్కువ క్యాలరీలు ఉండేటువంటి ఇచ్చేటువంటి ఆహారాన్ని స్వీకరిస్తే మనకు గబగబా చక్కెర ఉత్పత్తి జరుగుతుంది కాబట్టి దానివల్ల. అయితే జామకాయలో ఇంకేవేవో ఉన్నాయి అన్నారు. అన్నీ ఉంటాయి, అన్నింటిలో అన్నీ ఉంటాయి, దేనిలో ఏది ఉండదు. కాకపోతే ఎంత పాళ్ళు ఉంటాయి, ఎన్ని పాళ్ళు ఉంటాయి అన్నది మాత్రం తెలియని విషయం. సైంటిఫిక్ సెన్స్ ఉన్న వాళ్ళకే తెలియదు. పరీక్షలు చేసి అనేక ఫైటోకెమిస్ట్రీ అనేటువంటి పేరు పెట్టుకుని, ఫైటోఫార్మ్స్ అని పేరు పెట్టుకున్న వాళ్ళకే సమంగా తెలియదు. జియోగ్రాఫికల్ సోర్స్ అనేటువంటి విధానాన్ని పక్కన నెట్టి ఎప్పుడూ పేపర్లు ప్రజెంట్ చేస్తున్నాయి. అయితే ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఎక్కువ క్యాలరీలు ఇస్తుంది కాబట్టి దానికన్నా తక్కువ క్యాలరీ. తర్వాత ఏంటంటే మలబద్ధకాన్ని నివారిస్తుంది. మలబద్ధకం నివారించడానికి ఇక్కడ తోడ్పడేటువంటి రెండు రకాలైనటువంటి పదార్థములు ఉన్నాయి. అంటే ఏ పదార్థం ఉందని నేను సైంటిఫిక్ సెన్స్తో నేను వెళ్ళడం లేదు, ఎందుకంటే అది గోక్కోవడం తప్ప దేనికి పనికిరాదు ఆ సైంటిఫిక్ సెన్స్. మనం క్యాజువల్గా బ్రతకడం నేర్చుకోవాలి. ఎవరికైనా చెప్పడం, ఒక కాయగూరలు అమ్ముకునేదాన్ని ఏదో ఒక ఆకుకూర తీసుకు ఇది షుగర్కి పనికొస్తుందమ్మా అంటే దానికి ఏం సైంటిఫిక్ సెన్స్ ఉందని చెప్తాం మనం. దాని మాటను నమ్మి తీసుకుంటున్నామా? దాని మాటలో సత్యం ఉన్నది కదా. అలాగే ఇప్పుడు మనకి ఇక తీసుకునేటప్పుడు ఒక విషయాన్ని మర్చిపోతున్నాం మనం. అంటే ఎక్కడ చర్మము సాగే గుణాన్ని ఉంటుంది అనే సహజతత్వం. చర్మము సాగే గుణం లేకుండా చేసేటువంటి జామకాయ అంటే ముడతలు పడే తత్వము, త్వరితగతిని ముసలితనం వచ్చేటువంటి తత్వం మధుమేహ రోగుల్లో ఉంటుంది. దానికి అనేక కారణాలు. ఎన్ని వీడియోలు చేసినా మధుమేహ రోగం గురించి చెప్పడం చాలా కష్టం. అయితే వాడిన ముడతలు రాకుండా కాపాడేది జాంకాయ అంటున్నారు. దీన్ని మనం ఒకసారి జాంకాయలో 4 జాంకాయలు కొని అలా అట్టే పెట్టండి వారం 10 రోజులు, దాని స్కిన్ ఎప్పుడు ముడత పడదు. అంటే ఆ స్కిన్లో ఏదో ఒక తెలియని తత్వము, ఒక పదార్థం ఏదో దీన్ని ప్రొటెక్ట్ చేస్తుంది అని అర్థం. దీన్ని అంటే పైతత్వాన్ని ప్రొటెక్ట్ చేస్తుంది. అందుకని ఇది మనకి చాలా వరకు పనికొస్తుంది అనేటువంటిది ఇంకోటి. తర్వాత విటమిన్ల విషయానికి వస్తే ఏబిసి అనేటువంటి విటమిన్లు. ఏ విటమిన్ వల్ల కెరటినాయిడ్స్, తర్వాత ఫ్లావనాయిడ్స్, వీటికి సంబంధించినటువంటి కంటికి సంరక్షించేటువంటి పదార్థములు ఉంటాయి కాబట్టి కంటిని సంరక్షిస్తుంది. ఇంకా బి గ్రూప్ వైటమిన్ అంటే జీర్ణాశయానికి సంబంధించింది, రక్త కణాల ఉత్పత్తికి పనికొచ్చేది, ఇటువంటివన్నీ కూడా అందులో ఉంటాయి. దానివల్ల ఇది జాంకాయ ఉత్తమమైంది. సి విటమిన్ వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. తర్వాత యాంటీ ఆక్సిడెంట్స్. ఈ యాంటీ ఆక్సిడెంట్స్గా అబ్బో ఇంకా చెప్పలేరండి బాబు, ప్రతి ఇంటర్నేషనల్ మార్కెటింగ్ కూడా ఈ యాంటీ ఆక్సిడెంట్స్ ఉత్పత్తిలోనే ఉంది. కానీ ఎందుకు ఉత్పత్తి చేస్తున్నారు ఏమిటనేది ఏ ప్రజలకి చెప్పరు వాళ్ళు. కేవలం మార్కెటింగ్, మార్కెటింగ్, మార్కెటింగ్. అయితే యాంటీ ఆక్సిడెంట్ అంటే ఆక్సిడేటివ్ ప్రాసెస్ అనేటువంటి మన శరీరంలో జీవ రసాయన క్రియలో నిరంతరము జరిగేటువంటి ప్రక్రియ. నిరంతరము రాత్రి పగలు. అయితే ఇప్పుడు రాత్రులు తక్కువ ఉంటుంది, పగలు ఎక్కువ ఉంటుంది. దాని నుంచి ఇప్పుడు ఏదైనా ఒక రసాయనిక మార్పు అనేది జరిగేటప్పుడు దానిలో ఉత్పత్తి అయ్యే ఉంటాయి. అందులో పనికొచ్చేది ఉంటే పనికిరాని, పనికిరాంది దేహం బయటికి పోవాలి. అలా పోలేనప్పుడు ఏం చేయాలి? అక్కడ శరీరంలో నిర్వీర్యం చేయాలి. అంటే ఆక్సిడో రిడక్టివ్ యూసేజ్ అనేది జీవరసాయన ప్రక్రియలో ఉంది. అండ్ ఆక్సిడేషన్ ప్రాసెస్లో ఆక్సిడెంట్స్ ఏవైతే ఉపయోగపడతాయో అవి మరీ ప్రమాదకరమైనవి. వాటిని న్యూట్రలైజ్ చేయడం కోసం ఈ యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి. ప్లాంట్ ఆక్సిడెంట్స్ ఎందుకు పనికొస్తున్నాయి? ఇంకా ఆక్సిడెంట్స్ ఏంటి జంతువుల్లో ఉండవా? జంతువులు ఆహారం బాగా తింటున్నారు కదా, అంటే అవి పనికి రాకుండా పోయే విధానంలో మనం ఉన్నాం. పచ్చి మాంసం తినేవాడికి ఏ ప్రాబ్లం ఉండదు.
కానీ అది తినేటువంటి ధైర్యం లేదు. అంటే వైరస్ వైరస్ వైరసం, మన రసం యొక్క ఎందుకు ఆ రసతత్వాన్ని కోల్పోయాం కాబట్టి ఆ వైరస్ మనకి వైరస్ అయిపోయాయి అంతే. తర్వాత ఏంటంటే కిడ్నీకి, తర్వాత ఈ జీవరసాయన ప్రక్రియలో ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్స్ అవసరం కిడ్నీ ప్రాబ్లమ్స్కి తగ్గించుకోవడానికి. నిరంతరం ఈ యాంటీ ఆక్సిడెంట్స్ తీసుకోవడం వల్ల, అంటే ప్లాంట్ యాంటీ ఆక్సిడెంట్స్ ప్లాంట్ని సక్రమంగా తీసుకుంటే ప్లాంట్ పదార్థాలు తప్పకుండా మనకి ఆరోగ్యం చేకూరుతుంది. అటువంటిది యాంటీ ఆక్సిడెంట్స్ పాత్ర అవసరం. తర్వాత ఫ్లావనాయిడ్స్, కెరటినాయిడ్స్ గురించి చెప్పండి. లైకోపిన్ అనేటువంటిది చర్మాన్ని చక్కగా ఉంచేటువంటిది ఇది. అయితే నాటు వైద్య నిపుణులు ఏం చెప్తున్నారంటే 50 గ్రాముల జామకాయ గుజ్జుతో 10 గ్రాములు తేనెను తీసుకోండి అని చెప్తున్నారు. అయితే తేనె ఎలా తీసుకుంటామండి? మాకున్నదే షుగర్ రోగం, మాకు ఆల్రెడీ రోగం ఉంది. తేనె యొక్క విధానం వేరు. ఆయుర్వేద శాస్త్రాన్ని ఒక్కసారి వెతకండి. ఇది మాలాంటి వాళ్ళు ఎంతమంది చెప్పినా బుర్రలకి ఎక్కవు. ఒక్క స్టెథోస్కోప్ పెట్టుకొని ఒక వైట్ కోట్ వేసుకొని అక్కడ కూర్చొని ఒక 500 రూపాయలు నిమిషానికి వసూలు చేసేవాళ్లే దీనికి మందు. ఆ మందులకి ఈ మందులకి సామ్యత లేదు, ఇది తెలుసుకోండి. దీనిలో మరి అంటే ఒత్తిడిని తగ్గించేటువంటి లక్షణాలు ఉన్నాయి. జాంకాయ, జామ చెట్టు ఎంత వర్షం పడినా ఎంత ఒత్తిడి ఉన్నా సరే అది తొణకదు, బెణకదు. ఎందుకంటే దాని వెయిటేజ్ గ్రావిటేషన్ ఫోర్స్లో చక్కగా ఆ చెట్టుకి ఫిట్ అయి ఉంటుంది అన్నది చాలా వాస్తవమైన. ఆయుర్వేద సూత్రాల ప్రకారం అతి సర్వత్ర వర్జయేత్. అలాగని ఇప్పుడు జాంకాయని విపరీతంగా తిన్నాం అనుకోండి, ఏమవుతుంది? యాంటీ ఆక్సిడెంట్ ఉత్పత్తి కాకపోగా ఈ యాంటీ ఆక్సిడెంట్స్ న్యూట్రలైజ్ చేయడం వల్ల మనకు కావాల్సిన రిడక్షన్ పదార్థాలు యొక్క ఇది తగ్గిపోతుంది. తగ్గిపోతే ఏమవుతుంది? రిడక్షన్ ఆక్సిడో రిడక్టివ్ మెకానిజం కదా. ఇది బయోకెమిస్ట్రీ వాడు చెప్పడు, చెప్పలేడు కూడా. ఇది అంటే ఈ జాంకాయను తినడానికి అతిగా చేయడం వల్ల పండు అయిపోతే పనికిరాదు, కాయ అయితే పనికిరాదు. కాయని తినండి, పండును తినద్దు. పండిపోతే ఏమైందంటే గ్లూకోజ్ ఎక్కువ క్వాంటిటీ ఉంటుంది. సుక్రోజ్ గ్లూకోజ్గా మా 2 అణువులు సుక్రోజ్లో ఉండేటప్పుడు అవి 2 గ్లూకోజ్ అణువులు అయినప్పుడు షుగర్ క్వాంటిటీ పెరగదా? అలాగని కాయలే తినాలంటే మధుమేహ రోగులు 50 ఏళ్ళు 60 ఏళ్ళకే, ఇప్పుడు 45 ఏళ్ళకే పళ్ళు ఊడిపోయి మొత్తం కట్టుడు పళ్ళు అని కట్టానాం పీకానాం పీకానాం కట్టానాం, ఇదే కదా ఆ డెంటిస్టులు చేసే పని. పీకేస్తాం రండి, కట్టేస్తాం రండి, ఉచితముగా పళ్ళు కట్టబడును, పోవడమే. Very good. ఎన్ని పళ్ళు వాడు పీకుతానన్నా పీకించుకోవడమే. దానివల్ల ఉండేటువంటి అనర్థం ఎవరు చెప్పరు, డాక్టర్లకి అర్థం కాదు, అర్థం చేయనా వాళ్ళు చెప్పరు. ముఖ్యంగా ఏంటంటే జామకాయ రసం కానీ లేదా ఆకులు వీటి వల్ల ఏంటంటే డెంటల్ రోగాలు తగ్గుతాయి. జామకాయ ఆకులను చేస్తే ఈ మధ్య జామకాయ ఆకుల రసాన్ని బాగా చేసి షుగర్ తగ్గిపోతుందని చెప్పేసి తాగుతున్నారు. దీనివల్ల కొన్ని అనర్థాలు ఉన్నాయి. అవి ఇంకో వీడియోలో చర్చిస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.